హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ సండే కాబట్టి మీకు అన్నీ కూడా స్పెషల్ ఆఫర్స్తో ఒక మంచి వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాము. అండ్ ఎస్ నైన్ షాప్ అండి, ఎస్ నైన్ టెక్స్టైల్స్. అండ్ మనకి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది, షాప్ నెంబర్ రెండు వందల పది. అండ్ ఈ రోజు అయితే మాత్రం మీకు చాలా మంచి కలెక్షన్ త్రీ పీస్ సెట్స్ ఆఫర్లో ఉన్నాయి. అలానే మీరు ఏదైనా వెళ్ళి ఒక అంటే ఒక ప్రైజ్కి ఒకటి కొనుక్కుందాము అనుకున్న వాళ్ళందరికీ ఈ వీడియోలో మాత్రం టూ కలెక్షన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అలా మీకు single price and two collections అనమాట. వీడియో డబల్ ధమాకా లాగా అయితే ఉంటుంది. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. టూ టెన్ అండి షాప్ నెంబరు. ఫోన్ నెంబర్ అనేది వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ ఆఫర్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. అండ్ లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. వీలైనంత తొందరగా టాప్స్ అలానే మనం ప్లాజో సెట్స్ కూడా చాలా మంచి ఆఫర్ అయితే పెట్టాము. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. అండ్ నెక్స్ట్ వీడియో వీరి దగ్గర నుంచి మీకు కంపల్సరీగా మనం సారీస్ అయితే షేర్ చేస్తాము. సారీస్ కలెక్షను, టాప్స్ కలెక్షను అన్ని రకాలైతే ఉంటాయి. అలానే వెస్టర్న్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ మీకు వచ్చేసరికి ఆర్డర్ ప్లేస్ చేసుకునే వాళ్ళకి ఇవే హోల్సేల్ ప్రైస్కి సింగిల్ కూడా ఇవ్వటం జరుగుతుందన్నమాట. షాప్ను విజిట్ చేసే విజిట్ చేయాలి అనుకుంటే మీరు అంటే సండే కాబట్టి చక్కగా మీకు ఒకసారి కాల్ చేసి అయితే వెళ్ళండి. అండ్ షాప్లో కలెక్షన్ మీకు అంతా చూపిస్తున్నాం, ఎందుకంటే వీళ్ళ దగ్గర నుంచి మనం కొంచెం లాంగ్ బ్యాక్ తర్వాత వీడియో అనేది మనం షేర్ చేస్తున్నాం కాబట్టి. అండ్ ఫుల్ స్టాక్ అయితే ఉంటుంది. వెస్ట్రన్స్ కూడా చాలా అవుట్ఫిట్స్ అయితే బాగుంటాయండి. తప్పకుండా తప్పకుండా అయితే షాప్ని అయితే విజిట్ చేయండి. అండ్ ఇప్పుడైతే వీడియో చూద్దాము. ఆఫర్స్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకండి.
Hi friends, welcome back to S nine Textile. So ఈ రోజు ఎస్ నైన్ టెక్స్టైల్లో దసరా ఆఫర్ సందర్భంగా సో మనం టాప్స్ అనేవి చూద్దాము, అలాగే త్రీ పీస్ సెట్ కూడా చూద్దాము. ఇప్పుడు దసరా పండుగ ఉంది కాబట్టి ఆఫర్ అయితే ఉంది బాగా. థౌజండ్ కి five tops and X X L double X L.
థౌసండ్కి five tops. ఒకసారి మన షాప్ అడ్రస్ కూడా, షాప్ number.
ఇది City market, shop number వచ్చేసి రెండు వందల పది, S nine textile.
Okay,
So ఏ బ్లాక్ లోనే ఉంటుంది. రెండు వందల పది అనగానే అది అంతే నిక్కిపోవాలి అనుకోవద్దు. సో మనకి ఇది ఏ బ్లాక్ లోనే ఉంటుంది. ఫస్ట్ నుంచి ఎనిమిదో షాప్ ఏమో ఉంటుంది అనమాట. సో మీరు ఇక్కడ లోకల్ దగ్గర వాళ్ళు అయితే షాప్ అయితే విజిట్ చేయండి. మనకి కావాల్సిన మోడల్స్, కావాల్సిన డిజైన్స్ కూడా ఉంటాయి అనమాట. సో ఇప్పుడు వన్ బై వన్ కలర్స్ అయితే చూద్దాం అనమాట. సో అన్ని అయితే ఓపెన్ చేయను, కొన్ని మాత్రం ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇది చూడండి, ఇది అయితే సైజ్ ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది అనమాట. సో పాయిల్ ప్రింట్ అయితే వచ్చింది. సో టాప్ అయితే చాలా నీట్ గా ఉంది. క్లాత్ కూడా చాలా బాగుంది, రియాన్ వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. సో ఇందులోనే ఇంకా డిజైన్స్ అనేవి ఉన్నాయి అన్నమాట. చూద్దాం మనం వన్ బై వన్. ఎన్ని థౌసండ్ ఫైవ్ టాప్స్ అయితే తీసుకోవాలి ఖచ్చితంగా. సింగిల్ అయితే ఇవ్వను, మళ్ళీ దానిలో ప్రైస్ డివైడ్ చేసి అలా అయితే ఇవ్వను. షిప్పింగ్ ఎక్స్ట్రా అయితే ఉంటుంది.
థౌజండ్కి ఫైవ్ టాప్స్ అనమాట. ఏ డిజైన్ అనేది కూడా తీసుకోవచ్చు మీరు. హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకొని పైన షో అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. థౌజండ్కి ఫైవ్ టాప్స్, మినిమం ఫైవ్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. కాంబో ఆఫర్ కింద పెట్టారు కాబట్టి.
మనం సెలెక్ట్ చేసుకోవచ్చు వచ్చు అనమాట. చూడండి, దీనికైతే చక్కగా థ్రెడ్ వర్క్ వచ్చింది.
ఇది కూడా ఆ ప్రైస్ రేంజ్లో.
అసలు ఇది కూడా అదే చెప్తున్నాను కదా నేను, అన్ని చాలా బాగుంది.
ఓకే, మంచి ఆఫర్స్ అనమాట.
ఇది క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంది అనమాట.
ఇందులో మనకి టూ లేయర్స్తో లేస్ అయితే వచ్చేస్తుంది.
వచ్చేసింది అనమాట. సో ఇలా చూద్దాం, చూడండి ఇది కూడా బాగుంది చాలా.
ఏవైనా మీకు వర్క్ వచ్చినాయి అయినా ప్లెయిన్ అయినా కూడా థౌజండ్కి ఫైవ్ టాప్స్ అనమాట.
అక్కడ కూడా టాప్స్ ఉన్నాయి, అటు వచ్చి ఇటు.
సో తొందరగా బుక్ చేసుకోండి వీడియో చూడంగానే.
ఇది ఇది చూడండి ఎంత బాగుందో చూసారా. ఇలా థ్రెడ్ వర్క్ వచ్చినాయి కూడా మనకి అదే ప్రైస్కి వస్తున్నాయి కాబట్టి ఎక్కడా కూడా మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూడండి. మీకు మంచి మంచి మోడల్స్ అనేవి, మంచి మంచి డిజైన్స్ అనేవి మనకి ఇప్పుడు కనిపిస్తా ఉంటాయి వీడియోలో. వన్ బై మనకి ఎలా నేను మళ్ళీ చెప్తున్నా, సైజులు ఓన్లీ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ మాత్రమే.
ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ మాత్రమే. సో ఎల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, జస్ట్ సైడ్ స్టిచ్ అయితే వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఇది చూడు చాలా బాగుంది. ఇది మనం కాలేజీకి అలా వేసుకెళ్ళటానికి చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. నువ్వు చేయబెట్టిన దగ్గరే ఓన్లీ పైన
ఇవన్నీ కూడా మీకు ఏం కావాలన్నా కూడా థౌజండ్కి ఫైవ్ టాప్స్ అనమాట. సో ఇవన్నీ కూడా మీకు థౌజండ్కి ఫైవ్ టాప్స్ అనమాట. అన్నీ కూడా కొన్ని కొంతవరకు అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఇది కలర్స్ కూడా చూపిస్తామండి.
చూడండి, ఇది గ్రే కలరు, చాలా అంటే చాలా బాగుంది అనమాట. అండ్ డబుల్ ఎక్సెల్ సైజ్ అయితే వచ్చింది. నేను చెప్పాను కదా ఓన్లీ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ మాత్రమే నేను చూపిస్తున్నాను. సో వన్ బై వన్ తీస్తాను చూడండి మీరు కలర్స్ అనేవి మీరు
ఈజీగా ఉంటుంది స్క్రీన్ షాట్ తీసుకోవడానికి. అన్నీ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్. మీకు ఏదైనా క్లారిటీ లేదు అనుకుంటే కనుక ఫొటోస్ అనేది స్క్రీన్ షాట్ తీసి పైన ఫోటో నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. మీకు ఏ సైజ్ అనేది క్లారిటీగా చెప్తారు. ఇది వచ్చేసి డబుల్ ఎక్సెల్ వస్తుంది మీకు. సో ఇది కూడా సైడ్ కట్స్ వస్తుంది, full hands, three four hands అయితే వస్తాయి.
చాలా బాగుంది ఇది ఇది కూడా
ఇది చూడండి వెరైటీ ఉంది. మొత్తం టాప్ అంతా కూడా మనకు అలా స్టోన్స్ బీడ్స్ అయితే వచ్చేసాయి. సో నెక్స్ట్ అయితే ఇంకో బ్యూటిఫుల్ టాప్. సో ఇదైతే కల్నేత షేడ్ అయితే ఉంది, మొత్తం వర్క్ అనమాట. కింద మీకు టాజిల్స్ టైప్లో అయితే ఇచ్చేసాడు. త్రీ ఫోర్ హ్యాండ్స్ చాలా బాగుంది.
చాలా బాగుంది. అసలు ఇంత థ్రెడ్ వర్క్ వచ్చి మనకు టూ హండ్రెడ్కి ఏమొస్తుంది, ఏమీ రాదు.
అవును, థౌజండ్కి ఫైవ్ అంటే
ఇది హోల్సేల్ ప్రైస్ కాబట్టి ఇంత తక్కువకి ఇస్తున్నాం అనమాట మనం. అది కాక దసరాకి ఆఫర్ ఉంది కదా, సో అందుకని మనం ఇంత తక్కువ ప్రైస్ అనేది ఇస్తున్నాము. మళ్ళీ మళ్ళీ ఆఫర్ అనేది అయితే రాదు, మీరు తొందరగా అయితే బుక్ చేసుకోండి.
సో త్వరగా బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ అనమాట.
అవును, ఓన్లీ లిమిటెడే ఉంది ఇది.
సో దసరా కాబట్టి థౌజండ్కి ఫైవ్ టాప్స్.
చూడండి క్లాత్ కూడా ఫార్టీన్ కేజీ రియాన్ వస్తుంది అనమాట, మంచి రియాన్ వస్తుంది.
ఇది చూస్తే డబుల్ ఎక్స్ఎల్ ఫ్రీ సైజ్ అయితే వచ్చేసింది, కాటన్ వస్తుంది.
కాటన్, ఇది కాటన్.
ఇది కూడా.
సో ఇది కూడా డిఫరెంట్ గా ఉందన్నమాట. వైట్ లెగ్గిన్ వైట్ చున్నీ యూస్ చేస్తే సూపర్ ఉంటది.
సో ఇది వచ్చేసి నెక్స్ట్ ఎక్సెల్ సైజ్లోనండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. థౌజండ్కి ఫైవ్ టాప్స్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో త్వరగా చూసిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇందాక చూసిన పార్టీ మీ పార్టీ వేర్లో కూడా బాగుంటుంది. కింద ట్యాజెస్ కూడా డిఫరెంట్గా వచ్చింది.
అవును,
టూ హండ్రెడ్ అంటే ఏమొస్తుంది, అలా అని సింగిల్ అయితే ఇవ్వరు.
ఇలా కలర్స్ ఉన్నాయి అన్నమాట.
థౌజండ్కి ఫైవ్ కాంబో ఆఫర్ కాబట్టి కాంబో కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది.
అది కూడా ఓపెన్ చేసి ఇది ఫ్లోరల్ డిజైన్ వస్తుంది అనమాట. ఇట్లా ఇలా చెక్స్ వస్తున్నాయి. ఇందాక ఓపెన్ చేసి చూపించాను కదా మీకు చెక్స్ ఒకటి.
అవును.
సో అలాగా ఇదేంటే థ్రెడ్ వర్క్ వస్తుంది. సో ఇది ఫ్లోరల్ ప్రింట్, ఇట్లా ఇవన్నీ ప్రింట్ అనమాట. మీ స్కిన్ చార్ట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని వన్ బై వన్ ఇలా వేస్తున్నాను. అదర్వైజ్ మీరు సెలెక్ట్ చేసుకున్నాక ఓపెన్ చేసి పిక్ పెట్టమంటే పెడతా అనమాట. వీడియో కాల్లో, వీడియో కాల్ అయినా వాట్సాప్లో అయినా పిక్ పెట్టమంటే పిక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఇలా డిజైన్స్ అనేవి సేమ్ సేమ్ కావాలన్నా కూడా మన దగ్గర ఉంటాయి అనమాట. సో చూడండి, ఇది కూడా ఎల్లో చాలా బాగుంది, థ్రెడ్ వర్క్ వచ్చింది నెక్ దగ్గర.
హల్దీకి వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు
ఇవన్నీ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ అయితే ఉన్నాయన్నమాట.
సో గుంటూరు లోకల్ వాళ్ళైతే తప్పకుండా షాప్ అయితే ఒకసారి విజిట్ అవ్వండి. ఎక్స్ప్లెయిన్ టెక్స్టైల్స్. మీకు క్లారిటీ లేకపోతే పైన షో అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, అడ్రస్ కూడా క్లారిటీగా చెప్తారు.
చూడండి, ఇది కూడా బాగుంది చాలా టాప్ వచ్చేసి.
ఇవన్నీ కూడా మీకు థౌజండ్కి ఫైవ్ టాప్స్ అనమాట. ఒక్కొక్కటి ఒక డిజైన్లో తీసుకున్నా కూడా మీకు హ్యాపీగా ఫైవ్ డిజైన్స్ అయితే అయిపోతాయి. డైలీ వేర్ పర్పస్ కానీ మీకు ట్రావెలింగ్ పర్పస్ కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. కాలేజ్ వేర్స్ కానీ. సో నెక్స్ట్ ఇంకా టాప్స్ అయితే ఉన్నాయండి, ఓపెన్ చేసి చూపిస్తాను.
అన్నీ ఓపెన్ చేస్తే వీడియో లెంది అయిపోతుందని కొన్ని ఓపెన్ చేశాను, కొన్ని అలా ప్యాకింగ్ చేశాను అనమాట. సో ఇది కూడా చాలా బాగుంది అసలు, థ్రెడ్ వర్క్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. కలర్ కూడా బ్యూటిఫుల్ గా ఉంది. కింద కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది అనమాట. ఇది కూడా కింద చూడండి థ్రెడ్ వర్క్ వచ్చేసింది, చాలా బాగుంది అనమాట. ఇది కూడా ఇది చూడు పాయిల్ ప్రింట్ వచ్చేసింది, చాలా బాగుంది.
ఇది ఫాయిల్ ప్రింట్, ఫుల్ వాషబుల్ అనమాట మీకు.
ఆ ఏం పోదు, ఇందులో పోయేది ఏం లేదు అసలు. ఇది థ్రెడ్ వర్క్ వచ్చేసింది అనమాట. సో బ్లాక్ చాలా బాగుంది, సూపర్ గా ఉంది అనమాట. బ్లాక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో అలాగే ఇందాక నేను
మీకు డబుల్ ఎక్స్ఎల్ అయినా ఎక్స్ఎల్ అయినా కూడా ఒకటే ప్రైస్, థౌజండ్కి ఫైవ్ టాప్స్ అనమాట. సో ఫాస్ట్గా బుకింగ్స్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్.
ఇది కూడా చూడండి డీసెంట్ లుక్ ఉంది అసలు. ఇది చాలా అఫీషియల్ గా ఉంటది అనమాట. ఇది మాత్రం వేసుకుంటే చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి కూడా చూడండి, ఇది కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది బాగా,
సో ఇది వచ్చేసి మనకి వర్క్ వస్తుంది. ఇది డిజిటల్ ప్రింట్స్ ఇందాక కలర్స్ చూపించాను కదా అందులో. సో ఇది కూడా బంచెస్ లా వచ్చేసింది, స్టోన్స్ కూడా వర్క్ వస్తుంది.
షివోరి ప్యాటర్న్ వచ్చింది అనమాట.
ఏదైనా కూడా మీకు థౌజండ్కి ఫైవ్ టాప్స్.
అది ఇది బాందిని టైప్ లో ఉందన్నమాట. సో ఇది కూడా ఉంది. సో ఇంకా కొన్ని ఉన్నాయి ఆలియా కట్ లో, అవి కూడా చూపిస్తాను. ఈ ఎక్సెల్ సైజ్ వస్తున్నాయి
సో ఇలా అంబ్రెల్లా ప్యాటర్న్ వస్తుంది, ఎక్సెల్ సైజ్.
చూడండి, చాలా బాగుంది ఆలియా. ఇది ఓపెన్ చేసిన దాంట్లోనే ఇది ఒక కలర్ అనమాట అనమాట. సో లిమిటెడ్ గానే ఉంది, బుక్ చేసుకోండి అనమాట. చూడండి కలర్స్ అనేవి చాలా బాగున్నాయి.
సో ఇదంతా ఆలియా వస్తుంది, ఎక్సెల్ సైజ్ అనమాట ఇవన్నీ కూడా. సో థౌజండ్కి ఫైవ్, ఇవైనా కూడా మీకు థౌజండ్కి ఫైవ్ టాప్స్ అయితే వస్తుంది.
సో ఇప్పుడు మనం త్రీ పీస్ సెట్స్ అయితే చూద్దాం.
సో నెక్స్ట్ కలెక్షన్ నెక్స్ట్ డబుల్ ఎక్స్ఎల్లోనే త్రీ పీస్ సెట్ అనమాట. మీకు యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుందండి, ప్లాస్టిక్ మిర్రర్ తోటి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి, ఇలా కట్ ప్యాటర్న్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సెమీ ప్లాజో ప్యాంటు, దుపట్టా కూడా మీకు డ్యూయల్ కాంబినేషన్లో అయితే వస్తుంది.
సైజెస్ అన్ని చెప్తున్నాం కాబట్టి రిటర్న్ ఎక్స్చేంజ్ అనేది ఏమి ఉండదు. సో ఒకసారి మీరు చూ నేను ఎంత క్లారిటీగా మీకు చూస్తున్నాను, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి మళ్ళీ చెప్తున్నాను అనమాట. సో ఇందులో కూడా కలర్స్ అనేవి ఉన్నాయి, ఒకసారి చూద్దాము. చున్నీ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా వచ్చారు దీనికి. వావ్, ఇది చాలా బాగుంది అసలు.
లెమన్ షేడ్ అనమాట.
లెమన్ ఎల్లో చున్నీ చూడు భలే ఉంది అసలు.
చున్నీ కూడా మనకి జరీ టైప్లో అయితే ఇచ్చేసారు.
వావ్ బాగుంది చున్నీ వచ్చేసి. చక్కగా మనం చిన్న చిన్న పార్టీలకి వాటికైతే యూజ్ చేసుకోవచ్చు అనమాట. చున్నీ ఇది, ఇది ప్యాంట్ ఇచ్చేసాడు. సో దీనిలోనే కలర్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి సేమ్ డిజైన్ లో మనకి. సో ఇది డబుల్ ఎక్స్ఎల్, ఇది ఎక్స్ఎల్ అలా ఉన్నాయి అనమాట. అది కూడా ఎక్స్ఎల్, ఇది కూడా ఎక్స్ఎల్ బ్లూ కలర్.
సో మీకు ఏ సైజ్ అయినా కూడా ఓన్లీ టూ రెండు తీసుకోవాలి.
ఇది కూడా బాగుంది చూడండి, బ్లూ కలర్ చాలా బాగుంది. ఓపెన్ చేశాను కదా, సేమ్ అదే అనమాట. సో మనకి కలర్స్ అనేవి కూడా చాలా లిమిటెడ్ గానే ఉన్నాయి. ఇది వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ ప్యూర్ జార్జెట్. చూడండి క్లాత్ ఎంత బాగుందో.
అసలు మీకు ఇది డబుల్ ఎక్స్ఎల్ ప్యూర్ జార్జెట్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. సో ఎవరు మిస్ అవ్వద్దు, చాలా బంపర్ ఆఫర్స్ అనమాట. రెండు తీసుకుంటే only six double nine. Double X L అయినా కూడా ఒకటే ప్రైస్ పడుతుంది. సో ఎవరు మిస్ అవ్వద్దు, లిమిటెడ్ స్టాక్, త్వరగా బుక్ చేసుకోండి.
ఒకవేళ మాకు సింగిలే కావాలి అని అనుకుంటున్నారు అనుకోండి, ఫోర్ హండ్రెడ్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
మరొక డిజైన్ అండి త్రీ పీస్ సెట్లోనే. ఇది ఏ సైజ్ అండి?
ఇది డబుల్ ఎక్స్ఎల్ వచ్చింది, ఫ్రీ సైజ్ అయితే ఉంది ఇది కూడా.
ఫార్టీ ఫోర్ సైజ్ అయితే వస్తుంది.
సో నేను ఇందాక ఎక్స్ఎల్ అని చెప్పాను కదా, కొన్ని కొన్ని మధ్యలో మనకి బిగ్ సైజెస్ కూడా వస్తున్నాయి అనమాట. మీరు గమనించండి విషయాన్ని.
సో ఏ సైజ్ అయినా కూడా మీకు సేమ్ ప్రైస్ అయితే వస్తుంది.
సేమ్ ప్రైస్ కి
సో ఎవరు మిస్ అవ్వద్దండి.
అవును
డబుల్ ఎక్స్ఎల్ అయినా కూడా మీకు టూ పీసెస్ అనేది సిక్స్ డబల్ నైన్కి ఇచ్చేస్తాం దసరా ఆఫర్స్ సందర్భంగా. సో కలర్ కాంబినేషన్స్ కూడా చూసేద్దాము. మీకు ఇలా డ్యూయల్ కలర్ దుప్పటా అయితే వస్తుంది, వైట్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో.
ప్యూర్ జార్జెట్ వస్తుంది.
Pure georgette.
So same same colours కావాలన్నా కూడా ఇలా మనం తీసేసుకోవచ్చు. ఇలా రెండు.
సిస్టర్స్ ఉన్నా అలా ఒకే వేసుకోవాలనుకున్న వాళ్ళకి బాగుంటుంది. సో ఇలా త్రీ ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి మీకు.
ఈ డిజైన్ లో వీనెక్ డిజైన్, వీనెక్ అంటే కింద వరకు లేదు. సో ఇంతవరకు అయితే ఇది క్లోజ్ అయిపోతుంది, మనకి ఎక్కడా కూడా కనిపించింది. ఇది మోడల్ వీనెక్ మోడల్ అనమాట.
ఓకే,
సో ఇది కూడా బాగా మూవింగ్ అయితే ఉంది. చూసారు కదా, మీకు ఇందులో చాలా డిజైన్స్ వచ్చాయి. ఆల్మోస్ట్ అయిపోయింది స్టాకు, లిమిటెడ్ స్టాకే ఉంది. త్వరగా అయితే బుక్ చేసుకోండి మీరు వాట్సాప్ లో. లిమిటెడ్ ఉండబట్టి మీకు ఇంత ఆఫర్ పెట్టేసాం అనమాట దసరాకి. సో మరో డిజైన్ అయితే చూద్దాం. చూపిస్తానని చెప్పాను కదా. సో త్రీ పీస్ సెట్స్ అంటే ఇవి అనమాట. సో ప్యాంట్ అయితే ఇలా వస్తుంది. సో ఇదిగో బాట్ టాప్ అయితే ఇలా వస్తుంది. అండ్ చున్నీ అయితే చూడు చాలా అంటే చాలా బిగ్ సైజ్ అయితే వచ్చింది. ప్యూర్ కాటన్ అయితే వచ్చింది. ఆ చున్నీ కూడా నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చూడండి ఎంత బిగ్ సైజ్ చున్నీ అనేది వచ్చింది, చాలా బిగ్ సైజ్ వచ్చింది.
చాలా లెంతీ దుప్పటా అయితే
అందులో ప్యూర్ కాటన్ వచ్చింది అనమాట. ఇది ఆ క్లాత్ అనేది ప్యూర్ కాటన్ ఉంది.
ప్యూర్ కాటన్ వస్తుంది.
డ్రెస్ అనేది కూడా. ఇందులో కలర్స్ అనేవి కూడా చూద్దాము. ప్రైస్ అనేది చాలా అంటే చాలా రీజనబుల్. మీరు ఎంతవరకు అసలు విని కూడా ఉండరు, అంత రీజనబుల్ అనమాట. ఈ క్వాలిటీ వచ్చి ప్యూర్ కాటన్ వచ్చి మనకి ఎక్కడా కూడా రాదు. ఓన్లీ సిక్స్ డబల్ నైన్ కి టూ two any two తీసుకోవచ్చు మీరు.
సిక్స్ డబల్ నైన్కి two combo offer.
ఓన్లీ సింగిల్ అయితే ఇవ్వను, సింగిల్ అయితే ఇవ్వను, టూ మాత్రం కంపల్సరీ తీసుకోవాల్సింది సిక్స్ డబల్ నైన్ కి.
తీసుకుంటే సిక్స్ డబల్ నైన్. సింగిల్ అయితే
So
size size X L size
XL size ఇవి, ఇవన్నీ ఓన్లీ ఎక్సెల్ సైజే చూపిస్తున్నాను నేను ఈరోజు త్రీ పీస్ సెట్లో.
three పీస్లో ఎక్సెల్ సైజ్.
అది ప్యూర్ కాటన్ వస్తుంది.
ఓకే,
ఆపు ఆపు. సో మరో డిజైన్ అయితే చూద్దాం. చూడండి, ఇదైతే చందేరిలో వస్తుంది అనమాట. పార్టీ వేర్కి అయితే యూస్ చేసుకోవచ్చు మనం. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇంకొకటి అయితే చెప్తా, పక్కా హోల్సేల్ షాప్ అండి, మన రీటైల్ షాప్ అయితే కాదు. ఇది ఇదిగో ఇట్లా బండిల్ వైజ్ వస్తాయి అనమాట కాంబో సెట్స్. ఇవ ఇప్పుడు ఇది ఒకటి ఓపెన్ చేశాను, ఇవి త్రీ ఉన్నాయి కదా, ఇలా బండిల్ బండిల్ తీసుకుంటారు హోల్సేల్ గా.
ఓకే,
సో మీకోసం ఆఫర్ పెట్టాను కాబట్టి నేను ఎనీ టూ టూ సెట్స్ వేసి ఇవి ఇస్తున్నాను అనమాట.
టూ తీసుకుంటే six double nine plus shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఎనీ టూ ఎక్స్ట్రా ఉంటుంది, సో
లేదు అంటే హ్యాపీగా షాప్కి వచ్చాను కూడా తీసుకోవచ్చు. ఇలా మీకు పార్టీ వేర్, సెమీ పార్టీ వేర్గా కూడా యూజ్ అవుతుంది.
తీసుకోవచ్చు.
చందేరి వర్క్. ఇది కూడా సేమ్ ప్రైజా? టూ తీసుకుంటే six double nine, X L size only అండి.
ఇదిగో అవును,
దీనిలోనే కలర్స్ అన్నమాట.
కలర్స్ అనేవి చాలా బాగున్నాయి అన్నమాట. ఇంత తక్కువ ప్రైస్కి ఆల్మోస్ట్ రాదు చందేరి.
అవును, చందేరి ఈజీగా ఫైవ్ హండ్రెడ్
ఇవి మార్కెట్లో ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి, సింగిల్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. నేను హోల్సేల్ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి అనేది ఇస్తున్నాను అనమాట. చూడండి
తీసుకుంటే only six double nine X L size అండి.
అంతే.
నెక్స్ట్ మరొక డిజైన్ అండి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ అక్క.
ఎక్సెల్ ఇది
ఎక్సెల్ సైజ్లో మీకు త్రీ పీస్ సెట్ అనమాట. ఇదంతా కూడా మీకు కాటన్లో వస్తుంది. ఇదంతా కూడా జరీ, మీకు ఫాయిల్ ప్రింట్ అయితే ఏం కాదు, జరీ వస్తుంది.
అంత జెర్రీనే,
ఖాదీ కాటన్ టైప్లో మీకు క్లాత్ అయితే బాగా దళసరిగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
బా బాగుంది ఇది కలర్ కూడా.
ఇది కూడా చూడండి, మనకి ఒక పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ కూడా మీకు సేమ్ బ్రౌన్ బ్రౌన్ కలర్లో అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు జరీలో వస్తుంది. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ వస్తుంది.
సో ఇది థ్రెడ్ వర్క్ వచ్చింది అనమాట.
ఓన్లీ టూ తీసుకుంటే సిక్స్ డబల్ నైన్.
సో ఇది వచ్చేసి ఏంటంటే థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. బాగుంది ఇది, క్వాలిటీ అనేది బాగుంది. అండ్ ప్యాంట్ కూడా డిఫరెంట్ గా ఉంది చూడండి. ప్లాజో వచ్చింది, ప్లాజో వచ్చేసింది.
కాంట్రాస్ట్లో ఇచ్చేసాడు, కింద వర్క్ ఇచ్చేసాడు.
అసలు ఇది ఈ ప్రైస్ కి రానే రాదనమాట. సో ఆఫర్ కాబట్టి మీకు ఇప్పుడు పండగ సందర్భంగా ఆఫర్ అని పెట్టేసాము ఇంత తక్కువ ప్రైస్ కి. ఓన్లీ సిక్స్ డబల్ నైన్ కి టూ పీస్ టూ సెట్స్ అనమాట. సో చూసారు కదా ఈ రోజు వీడియో. ఇంకా నేను కొన్ని మన దగ్గర ఏంటంటే leggings, jeggings, jeans, saris, party wear saris, పట్టు శారీస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. డైలీ యూస్ శారీస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మగ్గం వర్క్ బ్లౌజులు కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. So starting three hundred fifty నుంచి మనకి టూ థౌజండ్ వరకు కూడా మగ్గం వర్క్ బ్లౌజెస్ అవైలబుల్ గా ఉంటాయి అనమాట. శారీస్ అనేవి పిక్స్ నాకు వాట్సాప్ చేస్తే నేను మ్యాచింగ్ చేసి పంపిస్తాను కొరియర్ ద్వారా వాళ్ళకి. సో ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఇప్పుడు ప్లాజో ప్యాంట్స్ ఉన్నాయి కొన్ని, చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంది. అవి కూడా ఒకసారి చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి ప్లాజో ప్యాంట్
ప్లాజోలు చూపిస్తానని చెప్పాను కదా, చూడండి ప్లాజోలు చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. సో చూడండి చాలా స్ట్రెచబుల్ కూడా ఉన్నాయి అన్నమాట. ఓన్లీ త్రీ హండ్రెడ్కి టూ టూ పీసెస్ అనమాట ఇవి చూడండి.
త్రీ హండ్రెడ్కి టూ. కింద వచ్చేటప్పటికి ఇలా కట్ వర్క్,
ఇలా చూడండి, కట్ వర్క్ వస్తుంది అనమాట. కింద వచ్చేసి మనకి ఏంటంటే నైట్ వేసుకుని దీనిపైన టీ షర్ట్ వేసుకోవటానికి కానీ అలా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
కింద ఇలా ఫ్లవర్స్,
ఇవి చాలా బాగున్నాయి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్ ఉంది మెయిన్.
క్లాత్ కూడా చాలా బాగుంది, క్రష్ టైప్ లో వచ్చింది క్లాత్ కూడా చాలా బాగుంది. ఇదేంటంటే ఇది ఇట్లా బండిల్ వైజ్ తీసుకుంటారు మాకు.
ఓకే
ఇలా సెట్ వైజ్ తీసుకుంటే మనకి ఇంకా చాలా రీజనబుల్ ప్రైస్. ఈ ఫైవ్ మాత్రం తీసుకుంటే పర్ పీస్ వచ్చి వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది.
ఓకే
సో మీకు సింగిల్ పీస్ కావాలంటే త్రీ హండ్రెడ్కి టూ, ఓకేనా?
త్రీ హండ్రెడ్కి త్రీ.
సో ఇలా మనకు సెట్ వైజ్ తీసుకుంటారు అన్నమాట. కలర్స్ అనేవి
అన్నీ కూడా డార్క్ కలర్స్ వస్తాయి. బ్లూ, గ్రీన్, బ్లాక్ కలర్ వస్తుంది మీకు.
ఇవి కూడా
ప్రతిదీ కూడా కింద ఇలా కట్ వర్క్ వచ్చి మీకు ఇలా ఫ్లవర్స్.
ఇదిగో ఇది ఇది ఈ మోడల్ అన్నమాట. ఇవి సెట్కి వచ్చేసి ఫైవ్ వస్తాయి అన్నమాట.
ఓకే,
ఇవి ఫైవ్ తీసుకుంటే ఒక ప్రైజు, సో టూ తీసుకుంటే ఒక ప్రైజు చెప్పాను కదా.
హోల్సేల్గా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి.
ఇంకో కొన్ని ఏంటంటే నేను నైటీలు ఉన్నాయి మన దగ్గర, ఫైవ్ హండ్రెడ్కి త్రీ నైటీస్ అనమాట. అవి కూడా చూపించేస్తాను, ఇక్కడే ఉన్నాయి.
సో మంచి దసరా ఆఫర్స్ అయితే రన్ అవుతాయండి, సో ఎవరు మిస్ అవ్వద్దు. సో ఇవన్నీ కూడా మీకు ఫైవ్ హండ్రెడ్కి త్రీ త్రీ నైటీస్ అయితే వస్తాయి.
అన్నీ చూపించడం పాసిబుల్ కాదు కాబట్టి నేను కొన్ని రెండు మూడు అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట. వావ్, చూడండి
కింద అయితే ఫుల్ గ్యారా వస్తుంది, పైన కళ్యాణ్ అయితే with boat boat work అయితే వస్తుంది. సో ఇలా మీకు ఏదైనా కూడా ఫైవ్ హండ్రెడ్కి త్రీ అనమాట.
చూడండి ఇవన్నీ అవే అనమాట. And double X L jumbo size రెండు ఉన్నాయి అన్నమాట
లేదు అంటే మీకు video call facility వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఉంటుంది. మనం హోల్సేల్గా బుక్ చేసుకోవాలి, రీసేల్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి బంపర్ ఆఫర్ అనమాట నైటీస్. ఇలా నైటీస్ కూడా చాలా ఉన్నాయి. వీడియో లెంది అయిపోతుందని నేను కొన్ని మాత్రమే చూపించాను అనమాట వీడియో. సో ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో అయితే చూసారు కదా, చాలా రోజుల తర్వాత, చాలా అంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను వీడియో ఇచ్చాను ఈ రోజు మనకి. సో ఎవ్వరు కూడా లా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియో అయితే చూడండి. అన్ని హోల్సేల్ ప్రైజ్లే ఉంటాయి అండ్ చాలా రీజనబుల్ గా కూడా ఉంటుంది, ట్రస్టబుల్ అయితే ఉంటుంది మన ఎస్ నైన్ టెక్స్టైల్ ఎప్పుడు కూడాను. సో మీరు మీకు నచ్చింది వెంటనే నాకు వాట్సాప్లో సెండ్ చేయండి, పిక్ తీసి మీకు కొరియర్ అనేది పంపిస్తూ ఉంటాము. సో షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఇంత ఆఫర్ ప్రైస్ ఇచ్చాను కాబట్టి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరైతే మనకి హోల్సేల్గా తీసుకుని టెన్ థౌసండ్ బిల్ చేస్తారో వాళ్ళకి ఒక పట్టు శారీ అనేది ఫ్రీ అనమాట. ఇప్పుడు దసరా వస్తుంది కాబట్టి వాళ్ళకి ఒక పట్టు శారీ అనేది ఫ్రీ ఇచ్చేస్తాను.
సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ.